రేపు మంగళవారం ఉదయం తలుపు తీసిన వెంటనే పచ్చ కర్పూరంతో ఇలా చేయండి. ఇక మీకు తిరుగు ఉండదు. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులభంగా పొందవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. పరిహార శాస్త్రంలో పచ్చకర్పూరానికి ఎంతో విశిష్టత ఉన్నది. దేవతలకు ఎంతో ఇష్టమైన ఈ పచ్చకర్పూరంతో రేపు మంగళవారం ఉదయం తలుపు తీయగానే ఇలా చేస్తే మీ జీవితమే మారిపోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన శ్రమలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు తీసుకునే స్థాయి నుంచి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. పనులలో కలిగిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. పచ్చ కర్పూరానికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉన్నది. అంతేకాదు, పచ్చ కర్పూరంతో పరిహారం చేయటం వలన మీ జీవితంలో ఉన్న సమస్యలు కూడా పటాపంచలైపోతాయి. పచ్చ కర్పూరానికి ఉన్న శక్తి అంతా ఇంతా కాదు. వారానికి 2 రోజులైనా ఇంట్లో పచ్చ కర్పూరంతో దేవతలకు హారతి ఇస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. పచ్చ కర్పూరం ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మారుస్తుంది. మీకు ఉన్న ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మారుస్తుంది. మరి ఇంతటి విశిష్టత ఉన్న పచ్చ కర్పూరంతో రేపు మంగళవారం ఉదయం తలుపు తీయగానే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. కుటుంబంలో కాకపోయినా బయట పని చేసే చోట, వ్యాపారం చేసే చోట ఏదో ఒక చోట పని ఉంటూనే ఉంటుంది. కొంతమంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరికొందరు ఆరోగ్య సమస్యలను, మనశ్శాంతిని కరువైపోయిందని, వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నాయని, ఆర్థిక పరంగా ఎదగటం లేదని, వృత్తి ఉద్యోగాలలో పురోగతి సాధించలేకపోతున్నామని చింతిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. మనశ్శాంతిగా జీవితాన్ని గడపలేక, ఆనందంగా ఇతరులతో సమయం గడపలేక ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. వీటన్నిటికీ కారణం మీపై లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం, లేదా మీ ఇంటిలో మీపై ఏదైనా చెడు ప్రభావం ఉన్నట్లే. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనిషి జీవితంలో సుఖం, శాంతి అనేది ఉండదు. ఎంత సంపాదించిన డబ్బు ఉండదు. డబ్బు ఉన్న చుట్టూ ఎంతమంది జనం ఉన్నా ఆనందంగా అయితే ఉండలేరు. ఏదో ఒక కరువు వచ్చినట్టు జీవితంలో ఏదో వెళ్తి ఉన్నట్లు అనిపిస్తుంది. కొంతమంది డబ్బు లేక బాధపడిపోతూ ఉంటారు. మరి కొంతమంది డబ్బు ఉన్నా బాధపడుతూనే ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లేకపోతే ఒక ఆర్థిక సమస్యనే కాదు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. చాలామంది డబ్బును పొదుపు చేసి ఇల్లు, వాహనం, బంగారం వంటివి కొనుగోలు చేసుకోవాలని ఆశిస్తూ ఉంటారు. కానీ కొన్ని కారణాల వలన డబ్బును పొదుపు చేయలేరు.
డబ్బు అనేది అస్సలు ఇంటిలో నిలవటం లేదు అని చింతిస్తూ ఉంటారు. మీరు పొదుపు చేసే డబ్బు మీ దగ్గర అస్సలు ఉండటం లేదు అంటే దానికి అర్థం మీపై లక్ష్మీ అనుగ్రహం లేదని. లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై లేకపోతే మన కుటుంబంలో అస్సలు మనశ్శాంతి అనేదే ఉండదు. ఎప్పుడు ఏదో ఒక గొడవ అవుతూనే ఉంటుంది. కారణం లేని గొడవలు ఇంటి సభ్యులు పడుతూ ఉంటారు. వీటన్నిటికీ కారణం లక్ష్మీదేవి అనుగ్రహం మీపై మీ కుటుంబంపై లేకపోవడమే అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తే మీకు దేనికి లోటు అనేదే ఉండదు. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఆమె కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ మనపై ఉండాలి. అంటే పూజలు చేస్తే సరిపోదు, కొన్ని పరిహారాలను కూడా పాటించాలని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం మనం సులభంగా పొందడానికి పరిహార శాస్త్రంలో ఈ పచ్చ కర్పూర పరిహారం చెప్పబడింది. ఈ పరిహారం మంగళవారం రోజున చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో తెలుసుకునే ముందు మా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక రేపు మంగళవారం ఉదయం తలుపు తీయగానే పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేసే ముందు ముఖం కడుక్కోవాలి. ఈ పరిహారం కావలసినవి ముందు రోజు సాయంత్రమే తెచ్చిపెట్టుకోవాలి. పచ్చకర్పూరము, పసుపు క్లాత్ ఒకటి, గంధం ముందు రోజు సాయంత్రమే మీరు రెడీగా పెట్టుకోవాలి గంధాన్ని. ఇక మంగళవారం ఉదయం నిద్రలేచి ముఖం కడుక్కున్న తర్వాత పసుపు క్లాత్ తీసుకొని అందులో కొంచెం గంధం వేయండి. ఆ గంధంపై పచ్చ కర్పూరం పెట్టి మళ్ళీ ఆ కర్పూరంపై గంధం చల్లండి. ఇలా పసుపు రంగు క్లాతులో వేసి ఆ క్లాత్ని మూటలాగా చుట్టి గుమ్మం కుడివైపు పెట్టండి. ఇలా కట్టడం వలన ఆగిపోయిన మీ ధనాదాయం మళ్ళీ వస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో పాటు కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూరం, దానితో పాటు గంధం వేసిన మూటను ఇంటి గుమ్మానికి కడితే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ ఇంటికి సిరుల మూటతో వస్తుంది. ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలన్నిటివి నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వస్తాయి. ధన ఆదాయం కూడా పెరుగుతుంది. ఒక్క రూపాయి కూడా పొదుపు చేయలేకపోతున్నాం అనుకునే వారందరి దగ్గర కూడా ధనం నిలుస్తుంది. డబ్బు సంపాదించటమే కాకుండా డబ్బును బాగా పొదుపు చేస్తారు. కుటుంబంలో ఉన్న ప్రతికూల వాతావరణం అనుకూలంగా మారుతుంది. ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. పచ్చ కర్పూర మూటను గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంట్లోకి వచ్చే విషవాయువులను ఈ మూట గ్రహించి మీకు స్వచ్ఛమైన గాలిని ఇస్తుంది. దీనివల్ల ఆరోగ్య సమస్యలు రావు. గంధం కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. సుగంధాన్ని వెదజల్లే పచ్చ కర్పూరం మరియు గంధం ఉంచిన మూటను గుమ్మానికి కడితే ఇంటిలో ఉండే నెగటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుంది. అయితే మీరు ఆ మూటకు ప్రతిరోజు ధూపం చూపించాలి. ధూపం వేసిన ప్రతిసారి ఆ మూటకు శక్తి పెరుగుతుంది. ఆ మూట ప్రతి మంగళవారం మార్చుకోవాలి. మంగళవారం రోజున ఇలా ఈ మూటను గుమ్మానికి కడితే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో గొడవలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు. జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. మీ జీవితం ఆనందదాయకంగా మారిపోతుంది. పచ్చ కర్పూరము గంధము మూట కడితే మీ ఇంటి ధన ప్రవాహం పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. సర్వ సంపదలకు అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ఎంతటి గొప్పవాడైన దరిద్రుడిగా మారిపోతాడు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవాడు అక్షర ముఖ్య రానివాడైనా సరే అష్టైశ్వర్యాలను అనుభవిస్తాడు. ఆ తల్లి అనుగ్రహం పొందాలని మనమందరం కూడా ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేస్తాము. అలాగే కొన్ని పరిహారాలను కూడా పాటించి మనకున్న దరిద్రాన్ని తొలగించుకుంటూ ఉంటాము. అలాంటి పరిహారమే ఈ పచ్చకర్పూర పరిహారం. ఈ పరిహారాన్ని రేపు మంగళవారం ఉదయం తలుపు తీయగానే చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సిరి సంపదలను మీ సొంతం చేసుకోండి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగించుకోవడానికి, వృత్తి వ్యాపారంలో అభివృద్ధిని చూడడానికి ఒక మంచి పరిహారం. మంగళవారం ఈ పరిహారం చేయడం వల్ల మీకు పనులలో కలిగిన ఆటంకాలు కూడా ఇట్టే తొలగిపోతాయి. మీ దశ మారిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా రేపు మంగళవారం ఉదయం తలుపు తీయగానే పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేయండి. మీ జీవితంలో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టి అదృష్టాన్ని మీ సొంతం చేసుకోండి. ఆనందంగా జీవించండి. కొంతమందికి జాతకంలో ఎన్ని యోగాలున్నా వాటిని అనుభవించలేరు. మరి దానికి కారణం ఏమిటంటే కాలసర్పదోషం. జాతకంలో రాహుకేతువుల వలన కాలసర్పదోషం ఏర్పడుతుంది. జాతకంలో ఏడు గ్రహాలు రాహుకేతు మధ్యలో ఉండిపోవడమే కాలసర్పదోషం. ఈ కాలసర్పదోషం అనేక కారణాల వల్ల ఏర్పడుతుంది. పూర్వజన్మలో సర్పానికి ఏదైనా ఆటంకం, హాని కలిగిస్తే సర్పాలు శపించటం వంటివి జరుగుతాయి. కాలసర్పదోషం ఉన్నవారికి అప్పుడప్పుడు సర్పాలు కలలోనికి వస్తూ ఉంటాయి, లేదా బయట కనిపిస్తూ ఉంటాయి. కానీ భయంతో ఆ సర్పాన్ని చంపేస్తూ ఉంటారు. కానీ సర్పాలు ఎప్పుడు వాటికి హాని కలిగించేటప్పుడే వాటిని రక్షించుకోవడానికి కాటు వేస్తాయి. ఇలా సర్పం కనిపించినప్పుడు చంపడం వలన ఇంకొక పాపం చుట్టుకుంటుంది. మనకు కాలసర్ప దోషం ఉంది గనక శాంతి హోమం జరిపించుకోమని సాంకేతంగా సర్పం కనిపిస్తుంది. ఇలా సర్పాలు కనిపిస్తే ఆడవారు చాలా భయపడిపోతూ ఉంటారు. మరి ఇలా సర్పాలు ఇంట్లోకి రాకుండా ఉండాలన్నా, కాలసర్ప దోషం పోవాలన్నా, సర్పాలు కలలోకి రాకుండా ఉండాలన్నా ఒక చిన్న తంత్రాన్ని పాటిస్తే సరిపోతుంది. ఆ తంత్రం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఏదైనా మంగళవారం నాడు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తెల్ల ఆవాలను తీసుకొని మీ ఇష్ట దైవం దగ్గర పెట్టి పూజ చేయాలి. ఆ తెల్ల ఆవాలను అలాగే పూజ గదిలో ఉంచేయండి. వారం రోజుల తర్వాత వెల్లుల్లిపాయను తీసుకొని తెల్ల ఆవాల దగ్గర పెట్టి మీ ఇష్ట దైవాన్ని పూజించండి. ఇలా వాటిని ఆ రోజంతా మీ ఇష్ట దైవం దగ్గర వదిలేయండి. మరునాడు ఉదయం అనగా బుధవారం నాడు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసి మీ ఇష్ట దైవం దగ్గర పెట్టిన తెల్ల ఆవాలను, వెల్లుల్లిపాయలను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం దగ్గర కట్టండి. ఇలా చేయటం వలన ఎటువంటి సర్పాలు ఇంట్లోకి ప్రవేశించవు. అలాగే తెల్ల ఆవాలు, వెల్లుల్లిని ఇంట్లో ప్రతి గదిలో 4 మూలల్లో పెట్టి ఉంచటం వలన ఇంట్లోకి క్రిమి కీటకాలు కూడా ప్రవేశించవు. ఇది ఎంతో అద్భుతమైన పరిష్కారం. ఈ పరిష్కారం చేయటం వలన నరదిష్టి కూడా తొలగి మంచి ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కానీ కాలసర్పదోషం ఉన్నవారు ఈ పరిహారంతో పాటు శాంతి హోమాలు కూడా జరిపించుకోవడం చాలా మంచిది. మరి మీరు కూడా కాలసర్పదోషం వలన బాధపడుతూ ఉంటే మంగళవారం నాడు ఈ చిన్న పరిహారాన్ని పాటించి అష్టైశ్వర్యాలను పొందండి. మానవుడు ఎటువంటి పని చేసినా అది వారి మంచి కోసమే చేస్తాడు. అలాగే డబ్బును సంపాదించుకోవడం కోసం ఎంతో ప్రయాస పడుతూ ఉంటాడు. ఎందుకంటే డబ్బు ఉంటే ఏదో తెలియని ఒక ధైర్యం వస్తుంది. మనతో ఉన్నవారికి కూడా ఒక భరోసాగా ఉంటుంది. అంటే డబ్బు ఉంటే భార్య పిల్లల భవిష్యత్తు కోసం ఒక భరోసాగా ఉంటుంది. మనం ఏ పని చేసినా డబ్బు సంపాదించడం కోసం లేదా ఆ డబ్బు ఇంట్లో నిల్వ ఉండడం కోసం చేస్తూ ఉంటాం. అయితే ప్రతి మంగళవారం నాడు రాహుకాలంలో ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా 16 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో ధనానికి అసలు లోటు రాదని పండితులు చెప్తున్నారు. మరి ఏ విధంగా దీపారాధన చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. మంగళవారం రోజు రాహుకాల సమయంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా చేసి దుర్గా సూక్తాన్ని గనక పఠిస్తే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నిటివి రావని పండితులు చెప్తున్నారు. అలాగే చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మంగళవారం రోజున రాహుకాలంలో 16 ఒత్తులతో దీపారాధన చేయాలి.
అలాగే కుంకుమార్చన చేయాలి. ఇంట్లో నిత్యం ఏ విధంగా పూజలు చేస్తామో అదే విధానంగా పూజ చేయాలి. ముందుగా అమ్మవారికి కుంకుమార్చన చేసి దుర్గా సూక్తాన్ని పఠిస్తూ 16 ఒత్తుల దీపారాధన చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ధనానికి ఎప్పుడూ లోటు రాదని పండితులు చెప్తున్నారు. ఇలా 16 ఒత్తులతో దీపారాధన చేసిన తర్వాత విష్ణు సహస్రనామావళిని చదవాలి. ఆ తర్వాత దగ్గరలో ఉండే వెంకటేశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా 16 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఇలా చేయటం వలన ఆ ఇంట్లో ధనానికి అస్సలు లోటు రాదు. ఎన్ని కష్టాలున్నా అవన్నీ దూరమైపోతాయి. 16 ఒత్తులతో దీపారాధన చేయటం వలన కలిగే ఫలితాల గురించి శాస్త్రాల్లో వివరించబడింది. ఇలా 16 ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు లభించి చేసే అన్ని పనులలో కూడా విజయాలు లభిస్తాయి. మరి మీరు కూడా మంగళవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా 16 ఒత్తులతో దీపారాధన చేసి అష్టైశ్వర్యాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి దుర్గా సూక్తాన్ని కనుక చదివితే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు రావు, చేసే పనులలో విజయం లభిస్తుంది. మంగళవారం రోజున రాహుకాలంలో 16 ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే కుంకుమార్చన చేయాలి. ఇంట్లో నిత్యం ఏ విధంగా